తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. కోర్టుకి క్యూ కడుతున్న YCP నేతలు ఏంటి ఆశ్చర్యపోతున్నారా? వాస్తవమేనండి. కోర్టుకి ఎందుకు వెళ్తున్నారు అంటే ముందస్తు బెయిల్ కోసం. ఆ ముందస్తు బెయిల్ దేనికోసం అంటే వీళ్ళు చేసిన చర్యలే. సో ఇక్కడ వెళుతున్న వారందరూ కూడా హేమాహేమీలేనండోయ్, వారు కాదు వీరు కాదు, ఒకప్పుడు మంచి వెలుగు వెలిగిన వాళ్లే. సో ఇప్పుడు ఎవరెవరు దేని గురించి బెయిల్ కోసం వెళుతున్నారు అనేది మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అందులో మొట్టమొదటిగా గుడివాడ మాజీ ఎమ్మెల్యే మరియు మాజీ మంత్రి అయినటువంటి kodali nani గారు, ఆయన కోర్టుకు వెళ్ళారు ముందస్తు బెయిల్ కోసం. దేని గురించి ఆయన వెళ్ళారంటే ఆయన వెళ్ళటం అని కాదు, ఆయన తరపున న్యాయవాది ఉంటారు కదా, వాళ్ళు వెళ్తారనమాట. సో దేని గురించి ఇక్కడ ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ఉన్నదో, ఈ వాలంటీర్ వ్యవస్థని గత ప్రభుత్వ హయాంలో బాగానే వాళ్ళు ప్రజా సేవ కోసం అని చెప్పేసి అని వీళ్ళు పార్టీ సేవ కోసం వాడుకున్నారు, ఓకే. అయితే ఎన్నికలకు ముందు సమయంలో కొంతమంది వాలంటీర్లని ఈయన బలవంతాన రాజీనామా చేయించాడు అని చెప్పేసి స్వయాన ఆ బాధితులే పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. సో మమ్మల్ని ఇట్లా బెదిరించారు, మమ్మల్ని ఇట్లా రాజీనామా చేయమన్నారు, అందు గురించి మేము రాజీనామా చేసాం, లేకపోతే చేసేవాళ్ళం కాదు అని చెప్పేసి అన్నారు. సో ఆ కేసులో kodali nani గారికి ముందస్తు బెయిల్ కోసం వాళ్ళు కోర్టును ఆశ్రయించడం. ఇక దాని తర్వాత మరొక మాజీ మంత్రి, ఈయన గురించి చెప్పాలి అంటే jogi ramesh గారు, ఏది గృహ నిర్మాణ శాఖకు సంబంధించిన మంత్రిగా చేశారు. ఆయన ఏదైతే అగ్రిగోల్డ్ భూముల స్కామ్, ఆ కేసుకు సంబంధించి ఆయన భూ కబ్జాలు ఎవరైతే ఆ బాధితులు ఉన్నారో వాళ్ళు కంప్లైంట్ చేశారు. సో ఇక్కడ ఆయనకు కూడా ముందస్తు బెయిల్ కావాలి అని చెప్పేసి వాళ్ళు క్యూ కట్టారు. ఇక దాని తర్వాత మరొక YCP నేత ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఆయన దేనికోసం వెళ్ళారు? ఏదైతే అక్రమంగా భూ కబ్జాలు వీటి గురించి ఖచ్చితంగా ఆయన కూడా అరెస్ట్ చేస్తారు అని చెప్పేసి. ఇక దానితోటి ఇప్పుడు ఆ రేషన్ మాఫియా ఒకటి ఉంది కదా, సో అది కూడా బయటకు రాబోతుంది. ఈ క్రమంలో దానికి కూడా ఆయన ముందస్తు బెయిల్ కోసం ఆయన ప్రయత్నాలు. ఇంకొకటి ఉంది దాని తర్వాత ఇంకో కేసు, అది ఎవరి పైన అంటే మరొక YCP నేత కాదులేండి, నేతలు ఏదైతే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడికి పాల్పడ్డారో అని ఆ దాడికి పాల్పడ్డ వారందరూ కూడా వీళ్ళ అనుచరులు అని చెప్పేసి కొంతమంది నాయకుల పేర్లు బయటకు వచ్చినాయి కదా. అందులో విజయవాడకు చెందిన devineni avinash గారు, అలాగే గుంటూరుకు చెందిన లేళ్ల అప్పిరెడ్డి గారు, అలాగే మంగళగిరి మాజీ ఎమ్మెల్యే అంటూ ఆర్కే గారు, ఈయన అనుచరులే ఆ యొక్క దాడికి పాల్పడ్డారు టీడీపీ కేంద్ర కార్యాలయం పైన అని చెప్పేసి వార్తలు వచ్చినాయి. సో ఇప్పుడు వీళ్ళు కూడా ముందస్తు బెయిల్ కోసం ఎదురు చూపులు చూస్తూ ఉన్నారట.
అట్లాగే మరొక వ్యక్తి, ఈయన సామాన్యమైన వ్యక్తి కాదు, ఒకప్పుడు మొత్తం రాష్ట్రం అంతా తనదే అన్నట్టుగా చక్రం తిప్పేశారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. అదే sajjala ramakrishna reddy గారు ప్రభుత్వ సలహాదారులుగా ఆయన ఏదైతే గత ప్రభుత్వ హయాంలో నియమించారో ఆయన ప్రతి అంశం పైన ఇక తనదే అన్నట్టుగా ప్రతిదీ ముందు కూడా నడిపించారు. దాని తర్వాత ఎన్నికల ముందు సమయంలో ఆయన ఏం మాట్లాడారో మీరు ఒకసారి గుర్తు చేసుకున్నట్లయితే, ఇదిగోండి మీరు ఎవరికి భయపడొద్దు, భయపడేవాళ్ళు మాకు ఏజెంట్లుగా ఉండొద్దు, అంటే అక్కడ ఎక్కడా కూడా మీరు వెనక్కి తగ్గొద్దు, దేనికైనా సరే తెగించి ఉండండి, దాడులు చేసేయండి అన్నట్టుగా ఆయన ఇండైరెక్ట్గా ఆయన ఏజెంట్ను పురికొల్పుతున్నారు అని చెప్పేసి అప్పట్లో కేసు నమోదైంది ఆయన పైన. సో అది ఎలక్షన్ కమిషన్ ఉండగా, ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉండగా, సో ఈ క్రమంలో ఆయన పైన కేసు నమోదైంది కదా. సో ఇప్పుడు ఆయన కూడా ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారంట. సో ఈ ప్రకారంగా ఇప్పుడు వీరందరూ కూడా ఎక్కడ అరెస్టు చేస్తారో అనే ఉద్దేశంతోనో, భయంతోనో, లేకపోతే అనుమానంతోనో ముందస్తు బెయిల్ కోసం వీళ్ళందరూ కూడా తాపత్రయపడుతున్నారంట. మరి అది బెయిల్ వస్తుందా రాదా అనేది మాత్రం ఆయా కేసులను బట్టి ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఎలక్షన్ కమిషన్ ఉన్న సమయంలో కూడా ఈ విధంగా మీరు సాఫ్ట్గా ఉండేవాళ్ళు, మెత్తగా ఉండేవాళ్ళు నాకు అవసరం లేదు అని చెప్పేసి రెచ్చగొట్టే టైపు వ్యాఖ్యలు sajjala ramakrishna reddy గారు చేశారని, అలాగే ఇక్కడ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించిన వాళ్ళేమో మా పొట్ట కొట్టేశారు, ఈ విధంగా రాజీనామా చేపించారు అని చెప్పేసి అట్లా వాళ్ళపైన. సో ఇక ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు అంటే ఇది పరిస్థితి, ఏది భూ కబ్జాలకు సంబంధించి, అక్రమాలకు సంబంధించింది, ఇంకా దాడులకు సంబంధించింది వాళ్ళు. jogi ramesh గారి సంగతి అంటారు, సరే సరే. సో ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే ఇక్కడ ఎక్కడా కూడా ప్రభుత్వం కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నట్టు అనుకోమాకండి. ఇదంతా కూడా సామాన్యులకి తగిలిన దెబ్బలే. ఇప్పుడు వాలంటీర్లు అంటే వాళ్ళు సామాన్యులేనా? వాళ్ళకి తగిలిన దెబ్బ వాళ్ళే కదా. సో వాళ్ళు పెట్టిన ఒత్తిడి వల్లే కదా రాజీనామా చేసింది. అలాగే ఇక్కడ ఏదైతే భూ కబ్జాలకు సంబంధించింది, అంటే అగ్రిగోల్డ్కి సంబంధించింది ఉందో అది సామాన్యులదే కదా, వాళ్ళని ఇబ్బంది పెట్టిన కేసే కదా. అట్లాగే ఇది ఒక్కటి మాత్రం అంటే కేంద్ర కార్యాలయం పైన జరిగిన దాడి, టీడీపీ కేంద్ర కార్యాలయం పైన జరిగిన దాడి మాత్రం రాజకీయపరమైంది, అఫ్ కోర్స్ అది ఉపేక్షించేది కాదు. మరి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఏదైతే ఈ యొక్క కబ్జాలు ఇవన్నీ కూడా ప్రజలకు సంబంధించింది, ప్రభుత్వానికి సంబంధించిందే కదా. సో ఇదంతా కూడా ఎక్కడ ప్రభుత్వం కక్షపూరిత ధోరణితోనో రాజకీయ కోణంలోనో వీళ్ళపైన కేసులు పెట్టింది అని అరెస్టులు చేస్తుంది అనడానికి ఆస్కారం లేదు. ఇదంతా కూడా వాళ్ళు ఏదైతే ప్రజలకి డైరెక్ట్గా ఇబ్బందులు కలిగించే అంశాలు ఉన్నాయో వాటిల్లోనే. sajjala ramakrishna reddy గారు అయితే అసలు ఎలక్షన్ కమిషన్ లేదు, ఎవరు లేదు, మనమే మొత్తం అన్నట్టుగా ఆయన మా వ్యాఖ్యలు. సో ఈ నేపథ్యంలోనే ఈ కేసులన్నీ కూడా వాళ్ళకి బిగుసుకొస్తున్నాయి. ఈ క్రమంలోనే దాని నుంచి వాళ్ళు విముక్తి పొందాలి అన్నా, రిలీఫ్ పొందాలి అన్నా సరే ఈ విధంగా ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారట. మరి దీనిపైన కోర్టులు ఏ విధంగా స్పందిస్తాయి అనేది కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఇది ఇంకా మొదలు మాత్రమే, ముందు ముందు ఇంకెన్ని కేసులు ఉంటాయి, ఏ విధంగా ఉంటాయి. ఎందుకంటే jogi ramesh గారిది మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి కూడా అప్పుడు దూసుకెళ్లారు కదా. ఆ క్రమంలోనే కదా, ఆ చర్యకే కదా ఆయన గిఫ్ట్ కింద జగన్మోహన్ రెడ్డి గారు మంత్రిని చేసింది. సో ఆ విధంగా ఇంకా చాలా ఉంటాయి ఇట్లాంటివి. ఇవన్నీ మరలా తెరపైకి వచ్చినాయి అంటే ఒక్కొక్కరి మీద ఎన్ని కేసులు ఉంటాయో మరి దాన్ని కూడా ఆలోచించవలసిన అవసరం ఉంటేనే ఉంది. సో ఈ క్రమంలో చాలామంది ఏంటి అంటే ఎవరు ఎక్కడున్నారో కూడా తెలియట్లా. అంటే ప్రెస్ మీట్లు పెట్టి పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ఏ విధంగా పడితే ఆ విధంగా వ్యక్తిత్వ హననం చేసి పెట్టిన వాళ్ళందరూ కూడా ఇవాళ కనుమరుగైపోయారు. మరి ప్రజా సమస్యలపైన పోరాడాలి కదా. ప్రతిపక్ష హోదా లేకపోయినా ఒకప్పుడు అధికారంలో ఉన్నారు, ఇప్పుడు ఏదైనా సరే ఉన్నది వ్యతిరేక పార్టీ ఏదైనా ప్రభుత్వానికంటే ఈ పార్టీయే కాబట్టి ఖచ్చితంగా పోరాడాలి. ఇప్పుడు కమ్యూనిస్టులు ఉన్నారు, వాళ్ళకి ఎక్కడైనా ఏమైనా ఉందా? అయినా సరే ఏదైనా సరే ప్రజా వ్యతిరేకంగా ఉంటే ఖచ్చితంగా పోరాడతారు. సో వీళ్ళు కూడా పోరాడాలి, కనీసం లైమ్ లైట్లో అన్న ఉండటానికి ఏదో ఒక అంశం పైన మాట్లాడుతూ ఉండాలి. కానీ ఒక్కరు ఎక్కడ మాట్లాడట్లేదు అంటే ఎవరికి వాళ్ళు ఇప్పుడు మాట్లాడితే ఇంకెన్ని కేసులు బయటకు వస్తాయో కాన్సన్ట్రేట్ చేస్తారు, మనం అనవసరంగా వాళ్ళ ఫోకస్లో పడతాం ఎందుకు అనే ఉద్దేశం పైన ఉన్నారా? అంటే ఇదంతా కూడా వాస్తవమేనా? వీళ్ళు అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఎలా పడితే అలా వ్యవహరించారు అనేది. సో ఈ క్రమంలో ఇప్పుడు ఎవరి కాళ్ళకి ఆందోళన చెందుతూ ఉన్నారట. సో అధికారం ఎవరికి శాశ్వతం కాదు. ఒకసారి అధికారం వచ్చింది కదా ఇంకేముంది, మనకు తిరగలేదు, మనమే రాజులం, మనం ఏం చేసినా చెల్లుద్ది అని అనుకుంటే ఇదిగోండి 5 సంవత్సరాల్లో ఉల్టా పల్టా అయిపోయింది. ఇదే తెలుగుదేశం పార్టీ 2019లో 23 స్థానాలకు మాత్రమే పరిమితమైంది. ఇవాళ కూటమితో 164 స్థానాలు గెలుచుకున్నారంటే దీనిని బట్టి ప్రజలలో ఎట్లాంటి వ్యతిరేకతను YCP మూటగట్టుకుంది. ఆ వ్యతిరేకత అంతటికీ గల కారణం ఏంటి? ఈ నాయకుల వ్యవహార శైలి, ప్రభుత్వ పనితీరు, తీసుకున్న నిర్ణయాలు, చేసిన దాడులు, అక్రమ అరెస్టులు, ఇవన్నీ. సో ఈ క్రమంలో ఇప్పుడు ఏదైతే పాపం పండింది అంటారు చూసారా, ఆ విధంగానే ఇప్పుడు తిరిగి వాళ్ళపైన కేసులు నమోదవుతున్నాయి అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సరే, అఫ్కోర్స్ చట్టం తన పని తాను చేసుకుపోతుంది, ఏదైనా సరే చట్టపరంగానే చర్యలు ఉంటాయని చెప్పేసి ప్రభుత్వం చెప్పిన విధానంగానే ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. మరి చూద్దాం వీళ్ళకి బెయిల్ మంజూరు అవుతుందా లేదా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కోర్టుకి బెయిల్ కోసం క్యూ కడుతున్న YCP నేతల దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.